రాత్రి పన్నెండు గంటలకు బిర్యానీ, ఉదయం లేచినప్పుడు ఖాళీ ప్లేట్. మనం రోజంతా ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేస్తున్నాం కాబట్టే ఒబెసిటీ కూడా పెరిగిపోతుంది. కానీ కొందరు ఏం చేస్తున్నారో తెలుసా? ఆహారం తినకుండా ఆరోగ్యాన్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు. అదే Intermittent Fasting అంటారు. Intermittent Fasting అంటే ఏంటో తెలుసా? ఇది డైట్ కాదు, టైం టేబుల్ లాంటి పద్ధతి. ఇరవై నాలుగు గంటల్లో పదహారు గంటలు ఏమీ తినరు, ఎనిమిది గంటలే తింటారు. దీనికి మరో పేరు sixteen is to eight rule అని అంటాం. మన శరీరం మొదటగా ఆహారాన్ని ఎనర్జీగా వాడుకుంటుంది. కానీ ఎనిమిది గంటల తర్వాత ఆహారం అందకపోతే మన ఫ్యాట్ సెల్స్ ఎనర్జీకి సోర్స్గా మారతాయి. అందుకే Intermittent Fasting బరువు తగ్గటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా మన శరీరంలో ఒక మ్యాజిక్ ప్రాసెస్ కూడా జరుగుతుందంట. దాన్ని Autophagy అని అంటాం. దీనివల్ల మన శరీరం లోపల పాత సెల్స్, డ్యామేజ్ అయిన సెల్స్ని రిమూవ్ చేసి కొత్త సెల్స్ని అనేది తయారు చేస్తుందంట. మన శరీరానికి న్యాచురల్ డీటాక్సిఫికేషన్ అనేది అవుతూ ఉంటుందంట. Intermittent Fasting వల్ల డయాబెటీస్, బీపీ, ఫ్యాటీ లివర్ ఇలా ఎన్నో సమస్యలు తగ్గుతాయని సైంటిస్టులు కూడా చెబుతున్నారట. బాడీ టాక్సిన్స్ క్లీన్ అవుతాయట. వయసు కూడా కొంచెం స్లో అవుతుందట. అయితే ఇది అందరికీ సేఫ్ కాదట. ప్రెగ్నెంట్ లేడీస్, చిన్నపిల్లలు, డయాబెటీస్ ఉన్నవారు డాక్టర్ సజెషన్ అనేది కంపల్సరీగా తీసుకోవాలట. అయితే ఈ Intermittent Fasting ఒక్కసారిగా మొదలు పెట్టకూడదట. మొదట పన్నెండు గంటలు ఫాస్టింగ్, తర్వాత క్రమంగా పదహారు గంటలకు పెంచాలట. మధ్యలో పానీయాలు తాగుతూ ఉండాలట. హెల్దీ ఫుడ్, జంక్ ఫుడ్ వీటిని అవాయిడ్ చేస్తూ ఉండాలట. ఆహారం ఎప్పుడు తినాలో కూడా ఒక టైం ప్రకారం ఉండాలట. Intermittent fasting simple concept, but strong results అనేది వస్తాయట. బట్ ట్రై చేసే ముందు కంపల్సరిగా డాక్టర్ సలహా అనేది తీసుకోవాలట. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇటువంటి technology and science videos miss కాకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please support my channel.